శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఈరోజు మనం పదకొండవ అధ్యాయమైన విశ్వరూప సందర్శన యోగంలో మనం ఐదు ఆరు శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. ఐదో శ్లోకం. శ్రీ భగవానువాచ పశ్య మే పార్థ రూపాణి శతశోధ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృత కృతీని చ. ఇక మనకు అర్జునుడు పరమాత్మను అడిగారు కదా, చాలా చక్కగా అడిగాడు ఆయన. అంతా విభూతి యోగం దాకా అన్న విన్న విన్న తర్వాత అర్జునుడు వినయంతో పరమాత్మను స్తోత్రం చేసి మరియు ఆయన యొక్క దివ్యమైన ఆ విభూతి యొక్క మహిమనంతా వివరించి ఎంత శ్రద్ధగా విన్నాడో దాన్ని ప్రకటించి దానిలో నుంచి నేను విన్నాను కానీ చూడాలనుకుంటున్నాను అని తన కోరికను వ్యక్తం చేశారు. పాపం వ్యక్తం చేసిన తర్వాత పరమాత్మ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన అడిగిన విధానం కూడా వినయంగా అడిగాడు. అది గొప్ప విషయం. వినడం కాదు, ఊరికే గురువుల దగ్గర వినేటంటే మాట్లాడకుండా తన శ్రద్ధ, భక్తి, వినయం మూడు ప్రకటించాడు. ప్రకటిస్తూ అడిగే విధానం కూడా ఆయన్ని, స్వామి నువ్వు ఎటువంటి వాడివంటే అవ్యయుడైన వాడివి, పురుషోత్తముడివి, పరమేశ్వరుడివి, అలాంటి వాడివైన నిన్ను చూడాలి, నీ యొక్క దివ్య స్వరూపాన్ని చూడాలని కోరుకుంటున్నా అని చెప్పి, అది కూడా నాకు అర్హత ఉంటేనే, సాధ్యమైతేనే, నువ్వు భావిస్తేనే అని కూడా వినయాన్ని ప్రకటించాడు. అప్పుడు పరమాత్మ మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చెప్తున్నాడు పరమాత్మ, శ్రీ భగవానువాచ. పరమాత్మ మాట్లాడుతున్నారు ఏమని? పార్థ, ఓ అర్జున, ఓ పృథ యొక్క కుమారుడా, ఓ పార్థ, నువ్వు ఇలా అడగడంలో ఈ గొప్ప విషయం ఏంటి? నీ తల్లి గొప్పది. ఎందువల్ల? పృథ ఆమె ఆమె గొప్ప ఓర్పు గలది కుంతీదేవి. అటువంటి వాని యొక్క కుమారుడు కాబట్టి నువ్వు ఇంత చక్కగా అడిగావు, నా గురించి తెలుసుకోవాలని, నా యొక్క విశ్వరూపాన్ని దర్శించాలనే కోరికతో అడిగావు నాయన. పార్థ, పశ్యమే మే నన్ను పశ్య చూడాలి, చూడాలనుకుంటున్నావు కదా, రూపాన్ని, నా యొక్క రూపాలు, నా యొక్క రూపాలు ఎలా ఎలా అనుకుంటున్నావు? ఏదో ఒక రూపం అనుకుంటున్నావా నువ్వు? కాదు నాయన, ఎలాంటివి అవి? శతసో అధ సహస్రసహ, అవి వందలు వేలు, ఇంత అని చెప్పలేం, అన్ని రూపాలు ఉన్నాయి నాకు. ఎందువల్ల? విశ్వమే ఆయన, విశ్వంలో విశ్వేశ్వరుడుగా వ్యాపించిన వాడు ఆయన. అటువంటి ఆయన రూపాలు ఇన్నని ఏం చెప్పగలం? అనంతమైన రూపాలు. కాబట్టి అటువంటి నానా విధాని, అనేక విధాలుగా కూడా ఉంది. ఒక రూపమని కాదు, ఒక ఆకారం అని కాదు, అనేక రకాలుగా ఉంది నాది. అది కూడా దివ్యాని. ఎటువంటిది నాది? దివ్యమైన రూపాలు నావి. దివ్యమైన రూపాలంటే అర్థమైంది. దివ్యమైనవి అంటే వ్యాపించే తత్వం కలవి, అది అర్థం. దివ్యమైన వాటికి ఏముంటుంది శక్తి? ఎక్కడైనా ఎంత దూరైనా వ్యాపిస్తాయి. పైన ఆ దివ్యత్వానికి ఇంకా ఏముంటుంది? సర్వ సమర్థత ఉంటుంది.
అంటే సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం, అనుగ్రహం అనే పంచకృత్యాలు చేయగల శక్తి, సర్వ సమర్థత కలిగి ఉంటుంది మరియు సర్వజ్ఞానం ఉంటుంది. అన్నీ తెలుసు, ఇది తెలియందంటూ ఏమీ లేదు. అటువంటిది దివ్యమైంది, అటువంటి దివ్యమైన రూపమైంది. కాబట్టి ఆయన చెప్పుకుంటున్నాడు, నాది ఎటువంటి రూపం? దివ్యమైంది. నా ఎన్ని రకాలుగా ఉంటుంది చెప్పలేము, వందలు వేలు. అటువంటి నానా వర్ణాకృతానిచ్చ, అనేక రంగులతో ఉంది, అనేక ఆకారాలతో ఉంది. ఏమని చెప్పాలి? నా రూపం ఇదని చెప్పడానికి లేదు. ఆయన ముందే విభూతి యోగం చెప్పుకుంటూ వచ్చాడు. నీకు నేను చెప్తున్నాను, మచ్చుక్కు కొన్ని చెప్పగలను అని చెప్పాలంటే కాలం సరిపోదని చెప్పాడు. చెప్పి కొద్ది కొద్ది చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఇతను అడిగేశాడు, నేను అలాంటి రూపాన్ని చూడాలనుకుంటున్నానంటే ఎలా చెప్పాలి? ఒక రూపం అయితే చెప్తావు, వందల వేలలో ఉండే రూపాన్ని ఎలా చెప్తారు నీకు, ఎలా చూపిస్తారు? అనంతమైంది నా శక్తి, నా శక్తి దివ్యమైంది. అలాంటి దాన్ని చూడాలంటే సాధ్యమయ్యే విషయమేనా? కానీ సాధ్యమవుతుంది ఎప్పుడు? ఆయన అనుగ్రహిస్తే. పరమాత్మకు అసాధ్యం ఉంది. అన్ని రూపాల్లో ఆయన ఉండొచ్చు, అనేక ఆకారాలతో ఉండొచ్చు, వివిధ అంశాలతో ఉండొచ్చు, కానీ ఆయన దర్శింప చేయగలడు. ఆ శక్తి ఆయనకు ఒక్కడికే ఉంది. అందుకే ఆయన దివ్యమైన వాడు. మనకు భారతంలో చూసినట్టయితే, భాగవతంలో భారతంలో మనం చూసినప్పుడు ఆ మనకి అమ్మ యశోద అమ్మవారికి, అమ్మకు దాని నోట్లోనే అన్ని బ్రహ్మాండాలు చూపిస్తాడు చిన్న వయసుకే. అంటే ఆయన విరాట్ పురుషుడు అనే విషయాన్ని కృష్ణ పరమాత్మ అవతరించినప్పటి నుంచి చూపిస్తూనే ఉన్నాడు ఆయన. నేను సామాన్యుణ్ణి కాదు, లోకానికి అతీతమైన వాణ్ణి, గుణాలకు అతీతమైన వాణ్ణి అనే విషయాన్ని ప్రతి నిమిషం ప్రకటించుకుంటూనే ఉన్నాడు ఆయన. అలా యశోదకి ఆ నోటిలోనే తన బ్రహ్మాండాల రూపం చూపించేశాడు. ఏది మట్టి తిన్నాడని ఒక సాకు చూపిస్తూ ఆ సాకుతనం చూపించేశాడు. మళ్ళీ మనకు గోవర్ధన పర్వతం ఎత్తి చూపించినప్పుడు చిటికిన వెళ్తే ఎవరు అవుతారు? సాధ్యమయ్యే విషయమేనా అది? ఆయన అన్ని దండాన్ని ఉంచుకున్నవాడు కాబట్టి ఒక కొండ ఎత్తడం పెద్ద విషయం కాదు, ఎత్తేసాడు, చిటికిన వెళ్తే ఎత్తేసాడు. అక్కడ తన గొప్ప శక్తి ఎంత ఉందో చూపించుకున్నాడు. అలాగే మళ్ళీ మనకి అక్రూరుడు వచ్చి ఆయన్ని తీసుకెళ్ళడానికి వస్తాడు. ఏది కంసుడు పంపిస్తాడు అక్రూరుని, పోయి పిలుచుకోరమ్మని చెప్పి, ధనుర్యాగం చేస్తున్నానని చెప్పి తీసుకురమ్మంటాడు. వెళ్ళినప్పుడు అక్రూరుడు దారిలో అంతా కూడా చాలా భక్తి గలవాడు అతను, అనుక్షణం నామస్మరణ వదలకుండా ఉండేవాడు, అంత గొప్ప భక్తుడు. ఆయన వెళ్తూ కూడా ఆనందపరుస్తూనే వెళ్తాడు. అబ్బా నేను చూడబోతున్నాను, ఆయన పాదాలు ఎలా ఉంటాయో, ఆయన ఎలా ఆ దివ్యమైన స్వరూపం ఎలా ఉంటుందో చూడాలి అని తాపత్రయపడుతూ వెళ్తాడు. వెళ్ళిన తర్వాత కూడా చూస్తూ ఉండిపోతాడు. అట్లాగే ఆయన బయలుదేరంగానే చెప్తాడు, ధనుర్యాగాన్ని రమ్మని చెప్పిన తర్వాత బయలుదేరుతారు. బయలుదేరుతున్నప్పుడు కృష్ణుడు చెప్తాడు, నేను బలరాముడు అక్రూరుడి యొక్క రథంలో వెళ్తాము, మిగతా వాళ్ళంతా నా వెనక రండి, మీ బండ్లలో రండి అని చెప్తాడు. బయలుదేరుతారు. బయలుదేరినప్పుడు దారిలో కూడా ఆయన వస్తున్నప్పుడు నది దగ్గరికి వచ్చి వాళ్ళు సాయం మధ్యాహ్నం పూట మాకు దాహం అవుతుందని చెప్తాడు కృష్ణుడు. సరే అని దిగుతారు. ఈయన సరే మధ్యాహ్నం అనుష్ఠానం చేసుకుందాం అని చెప్పి వాళ్ళు దాహం తీసుకొని బయటికి రాగానే ఈయన పోతాడు నదిలోకి అక్రూరుడు. వెళ్ళినప్పుడు నది లోపల మునగంగానే లోపల ఆ నీళ్లలో బలరామకృష్ణుడు కనిపిస్తారు. మళ్ళీ పైకి చూస్తే రథంలో కూర్చొని కనిపిస్తారు. మళ్ళీ లోపల మళ్ళీ మునిగి చూస్తే లోపల విష్ణుమూర్తి ఆ రూపంలో కృష్ణుడు, మళ్ళీ బలరాముడు వచ్చి ఆదిశేషుడుగా కనిపిస్తాడు. మళ్ళీ తలపైకి చూస్తాడు, చూస్తే ఎదురుగా మళ్ళీ తన రథం మీద కూర్చో ఉంటారు. అంటే అక్కడే ఆయన లీలలు చూపించేశాడు. నేను విశ్వమంతా వ్యాపించగల శక్తి సమ దివ్యమైన రూపం గలవాణ్ణి అనే విషయం చూపించేశాడు. దివ్యశక్తి నాలో ఉంది. దివ్యమైన శక్తి అంటే ఏంది? ఎక్కడైనా అంతటా వ్యాపించగలవాడు, ఎలా అయినా ఏ రూపంతోనే ఉండగలవాడు, ఎలా అయినా ఉండగలవాడు, అది చూపించేశాడు. అలాగే మనకి భారతంలో చూస్తే మనకి రాయబారికి వెళ్తాడు కదా కృష్ణ పరమాత్మ. వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఆయన వాళ్ళు వచ్చి రాయబారానికి వచ్చిన కృష్ణుణ్ణి బంధించాలనుకుంటారు. ఎందువల్ల? పాండవుల యొక్క బలం ఈయన, ఈ బలాన్ని కాస్త మనం కాయి ఖైదీ చేసేసినట్టయితే వాళ్ళు బలహీనం అయిపోతారు, రాజ్యం మందైపోతుందని కుట్ర పంతారు దుష్ట చతుష్టయం వాళ్ళంతా కలిసి. అప్పుడు కృష్ణుడు అంటాడు, మీరు నన్ను బంధించేది ఏంది? నేనే మిమ్మల్ని బంధించగలను. ఎవరు ఎవరు బంధిస్తారు? అది సాధ్యం. ఆయన బంధిస్తే ఎవరికి సాధ్యం అవుతుంది? విశ్వాన్నే శాసించేవాడిని ఎవరు బంధించగలుగుతారు? అప్పుడు ఆయన తన యొక్క ఉగ్ర రూపాన్ని చూపిస్తాడు వాళ్ళ మీద. చూపించి తన విరాట్ స్వరూపాన్ని అక్కడ చూపిస్తాడు. చూపించినప్పుడు కూడా వాళ్ళు చూడలేకపోతారు, వాళ్ళంతా పడిపోతారు. దుర్యోధనుడు వాళ్ళంతా పడిపోతారు, మిగతా సభలో ఉండే వాళ్ళంతా చూడగలుగుతారు. గొప్ప గొప్ప మునులు అంతా చూస్తారు, భీష్ముడు, ద్రోణుడు అట్లాంటి వాళ్ళంతా చూస్తారు. కానీ అసలే చూడ దుష్టులంతా కూడా చూడలేకపోతారు. అంటే ఆయన ఎప్పటికప్పుడు తన యొక్క గొప్పతనాన్ని చూపిస్తూనే ఉన్నారు కృష్ణ పరమాత్మ. నేను సామాన్యుని కాదు, నేను యొక్క అతీతమైన శక్తిని అనే విషయాన్ని, విరాట్ పురుషుడు అనే విషయాన్ని చూపిస్తూనే ఉన్నారు. అలాంటి ఆయన్ని చూపించే విషయం ఇవన్నీ తెలుసు కృష్ణ అర్జునుడికి. మళ్ళీ అందుకనే వినయంగా అడిగాడు, నాకు అర్హత ఉంటేనే, సాధ్యమైతేనే, నువ్వు భావిస్తేనే చూపించమన్నాడు. ఆ వినయం నచ్చింది కృష్ణ పరమాత్మకి. అందుకే ఇప్పుడు చెప్తున్నాడు, నాది ఎంత అనుకుంటున్నావు నాయన, వందలు వేలతో ఉండేది నా రూపాలు, నా ఆకారాలు, నా దివ్యమైనవి, అవి సామాన్యమైనవి కావు. అంటే నాది వ్యాపించగలదు, సమర్థత ఉంది, దాంతోపాటు పంచకృత్యాలు చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, సంపూర్ణమైన జ్ఞానస్వరూపం. అటువంటి దివ్యమైనది నా రూపం నువ్వు చూడగలుగుతావు. చూడగలగడం అంటే ఆయన చూపిస్తే చూడగలుగుతాడు, లేదా చూడలేదు. అది మనకు ధృతరాష్ట్రుడికి కళ్ళు దివ్య దృష్టి చూపిస్తాడు. ఆయన కూడా దివ్య విరాట్ స్వరూపాన్ని చూపించినప్పుడు సభలో ఆయనకి ఇస్తాడు.
అప్పుడు ఆ ధృతరాష్ట్రుడు కూడా నిన్ను చూసిన కంటితో నేను మళ్ళీ ప్రపంచాన్ని చూడదలుచుకొని నాకు తీసే దృష్టి తీసేయమని చెప్పేస్తాడు, తీసేస్తాడు. కాబట్టి అటువంటి శక్తి భగవంతుడు ఇస్తే చూడగలుగుతారు, అది సాధ్యమవుతుంది. అలాగే మనకి సంజయుడికి కూడా వ్యాసుడు ఇచ్చాడు. ఇప్పుడు ఈ కథ అంతా మనకి వ్యాసుడు సంజయుడికి చెప్తున్నాడు. సంజయుడికి కూడా ఆ దివ్య దృష్టి ఇవ్వబడింది, ఇవ్వ ఇవ్వబట్టే ఆయన చెప్పగలుగుతున్నాడు. ఈ భగవద్గీత అంతా మనకు ఆయన ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే తప్ప ఆయన ఆకారాలను కానీ మనం ఆయన యొక్క దివ్యమైన విరాట్ స్వరూపాన్ని కానీ చూడలేం, దర్శించలేం. కాబట్టి చెప్తున్నాడు, పరమాత్మే చెప్తున్నాడు, నా దివ్యమైందయ్యా, నా అనేక ఆకారాలతో ఉందయ్యా, అటువంటి దాన్ని నువ్వు చూడాలని కోరుకుంటున్నావు నో పార్థ. పశ్యాదాదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్తథా బహూన్య దృష్ట పూర్వాణి పశ్యాశ్చర్వాణి భారత. భారత ఆ భారతదేశంలో పుట్ భరతవంశంలో పుట్టినవాడా ఓ అర్జున, అది ఎంత చెప్తున్నాడు. భారత అంటే బాగా తెలుసుకునే జ్ఞానం సంపాదించాలంటే భరతవంశంలో పుట్టినవాడు ఉండాలి. వాళ్ళంతా వాళ్ళ వంశం వాళ్ళంతా బాగా జ్ఞానం సంపాదించిన వాడు. జ్ఞానంతో మాత్రమే భగవంతుడిని పొందగలం. కాబట్టి చెప్తున్నాడు పశ్యాదిత్యాన్, ఆదిత్యుడు వాళ్ళ మనకు ముందే ఎంత విభూతి యోగంలో చెప్పేశారు పరమాత్మ. ఎంతమంది ఆదిత్యులు ఉన్నారో వాళ్ళందరి రూపంలో నేనే ఉన్నాను, నేను అయి ఉన్నాను అనే విషయం మనకు చెప్పుకుంటూ వచ్చారు. ఎలా విభూతి యోగంలో చెప్పాడు, ఆ రుద్రులు ఆదిత్యులు మొత్తం దేవతా సమూహం అంతా దివ్యమైన దేవతలు అంటే దివ్యమైన శరీరం కలవాళ్ళు, అలాంటి శరీరాలు అన్నీ కూడా నావే, నా అంశే అని చెప్పేశాడు. అప్పుడే చెప్పేశాడు. మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాడు, నీకు నేను చూపించాలంటే నాలోనే ఇన్ని రూపాలు నువ్వు చూడగలుగుతావు. ఊరికే విశ్వరూపం అంటే వదిలేది కాదు, దాంట్లో ఎన్ని ఉంటాయి చూడు నాయన. పశ్యాత్ చూస్తావు, ఆదిత్యాన్ ఆదిత్యుని చూస్తావు నీవు. అక్కడ మనకు ఆదిత్యుడు అని చెప్పాడు. ఆ వాళ్ళు ఎంతమంది ఆదిత్యుడు? పన్నెండు మంది. పన్నెండు మంది ఎవరంటే ధాత, మిత్రుడు, అర్యముడు, శక్రుడు, వరుణుడు, అంశువు, భగుడు, వివస్వంతుడు, పూష, సవిత, త్వష్ట, విష్ణువు. వీళ్ళందరూ ఆ నాయన అయి ఉన్నాను మన విభూతి యోగంలో చెప్పింది. ఈ పన్నెండు మంది ఆదిత్యులు నాలోనే ఉన్నారు. ఇంకా ఆదిత్యాన్ వసూన్, వసూలు అష్ట వసూలు, ఎనిమిది మంది వసూలు, వాళ్ళంతా కూడా నాలోనే ఉన్నారు. మళ్ళీ మరుతస్తథ రుద్రులు, ఏకాదశి రుద్రులు పదకొండు మంది రుద్రులు. అశ్వినౌ, అశ్విని ఇద్దరు అశ్విని దేవతలు, వాళ్ళిద్దరు నాలో నాలోనే ఉన్నారు. మరుతస్తథ మరుత్తులు, మరుతులు వచ్చి మరుతు గణాలు ఏడు మంది, వాళ్ళ కింద మళ్ళీ ఏడేళ్ల నలభై తొమ్మిది మంది, మొత్తం నలభై తొమ్మిది మంది అంశం నాలోనే ఉంది.
బహూన్య అదృష్టపూర్వాణి, కానీ నువ్వు ఇప్పుడు ఇంతకుముందు చూడలేదు, ఇప్పటిదాకా నువ్వు చూడలేదు. ఇంత అనేక మంది నాలోనే ఉన్నారు, వాళ్ళని ఇప్పటిదాకా ఎప్పుడూ చూడలేదు. అదృష్ట పూర్వాణి, ఇంతకు ముందు చూడలేదు, ఇక ముందు చూడలేవు అటువంటి వాళ్ళు. పశ్చా పశ్చాశ్చర్వాణి భారత, కాబట్టి అటువంటి ఆశ్చర్యం కలిగించేటువంటి వాటన్నిటి కూడా నీకు నేను చూపిస్తాను. ఎందువల్ల? నీ యొక్క వినయం నచ్చింది, నీ యొక్క భక్తి నచ్చింది, నీ యొక్క అడిగే విధానం నచ్చింది. అంటే ఇప్పటిదాకా చెప్పింది ఎంతో శ్రద్ధగా విని ఆ విన్న సారాంశాన్ని గ్రహించాడు. ఒక శిష్యుడు ఎలా ఉండాలో ఆ శిష్యరకాన్ని చూపించాడు కాబట్టే నచ్చాడు. అందుకని చెప్తున్నాడు పరమాత్మ. లేకపోతే ఆయన చూపించాడు. ఆయనకు అర్థమైపోయింది, ఇతడు శ్రద్ధాభక్తి అడుగుతున్నాడు, ఒక శుద్ధమైన శిష్యుడు ఏ విధంగా అడగాలో అడిగాడని చెప్పి ఆ దయతో చెప్తున్నాడు. నాలో ఇన్ని రూపాలు ఉన్నాయ్యా, నేను ఎలా ఉన్నాను? ఆ మరుతుల రూపంలోనే నాలోనే ఉన్నాయి, ఆదిత్యులు నాలోనే ఉన్నారు, ఆ రుద్రులు నాలోనే ఉన్నారు, ఆ అశ్విని దేవతలు నాలోనే ఉన్నారు, ఆ మరుతులు నలభై తొమ్మిది మంది మరుతులు నాలోనే ఉన్నారు. అటువంటి ఆ బహున్ అనేకమైన వాళ్ళంతా కూడా అదృష్టపూర్వం, ఇప్పటిదాకా నువ్వు చూడని వాళ్ళు, ఇప్పటిదాకా నువ్వు అసలు వినని వాళ్ళు, చూడని వాళ్ళంతా కూడా నీకు దర్శనం ఇస్తారు నాలో. పశ్చాత్ ఆశ్చర్యాన్ని భారత, కాబట్టి ఆశ్చర్యం కలిగించే ఈ దృశ్యాన్ని నీకు నేను చూపిస్తానని చెప్పి ఆ పరమాత్మ ఆయనకి భరోసా ఇచ్చేశాడు. ఆయన అడిగిన వినయంగా అడిగాడు కదా, నాకు అర్హత ఉంటేనే, సాధ్యమైతేనే, నువ్వు భావిస్తానే అని. అవన్నీ ఇప్పుడు నాకు నచ్చాయి కాబట్టి నీకు నాలో ఉండే ముందు మహిమ చెప్తున్నాడు. నాలో ఎలా ఉంది, నాలో ఆ దివ్యశక్తి అనే విషయం చెప్పి తద్వారా తర్వాత చూపించే విషయాన్ని తర్వాత శ్లోకాల్లో వివరిస్తారు పరమాత్మ. ఈ విధంగా ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో పదకొండవ అధ్యాయమైన విశ్వరూప సందర్శన యోగంలో ఐదు ఆరు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం. ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.